శ్రీం శ్రీ అయి నమః. కలవు వెంకటనాయక. ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి శ్రీమంతాన్ని, మీరు గొప్పగా ఉండడాన్ని ఎప్పుడూ కోరుకునే మీ ctv ఛానల్ శ్రీలక్ష్మి ఆకర్షణ అనే ఒక గొప్ప కార్యక్రమంతో మీ ముందుకు వచ్చిందండి. సదా మీ మంచిని కోరుకునే ఈ ఛానల్ ఎప్పుడు కూడా మీ గురించి కొత్త కొత్త అంశాలు, కొత్త కొత్త విశేషాలు ఎన్నో తీసుకొచ్చింది. రెండు సంవత్సరాల్లో ఇంకా ఇంకా తేబోతూ ఉంది. లలితా వైభవం వంద ఎపిసోడ్స్కి పైన నడిపించి దాన్ని జయప్రదం చేశారు. అట్లాగే అందరికీ అవసరమైన ఈ శ్రీలక్ష్మి ఎపిసోడ్స్ను కూడా చాలా ఎక్కువగా మీరందరూ ఆదరిస్తారని, మీ అందరూ ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే ఆరోగ్య లక్ష్మి. ఎందుకంటే లక్ష్మీదేవి అంటేనే మహాభాగ్యము, గొప్ప భాగ్యము, ఎంతో గొప్ప అదృష్టము. అటువంటిది ఆరోగ్యలక్ష్మి. అందుకనే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యంగా ఉంటే అంతకు మించిన సంపద ఇంకొకటి లేదు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉన్నవాడు ఆనాటికి లేకపోయినా కూడా, డబ్బు లేకపోయినా కూడా ఏదో ఒకటి చేసి సంపాదించుకుంటాననే ఒక ధైర్యాన్ని కలిగి ఉంటాడు. అట్లాగే ఏం చేసైనా సరే నాకేంటి, ఎక్కడికి వెళ్ళైనా బ్రతుకుతాను అనే ఒక ధైర్యాన్ని కలిగి ఉంటాడు. ఆ ధైర్యాన్ని ఎక్కడిస్తుంది? ఆ మనస్సు ఎక్కడిస్తుంది? ఆరోగ్యం ద్వారా ఇస్తుంది. నాకేంటి, నేను బాగానే ఉన్నాను కదా, ఎక్కడైనా సరే నేను ఉంటాను. ఆ ఆ ధైర్యం పేరే ఆరోగ్యలక్ష్మి అండి. ఆ ఆరోగ్యలక్ష్మి మనకి ఎక్కడ నివసిస్తుంది? ఎక్కడ అంటే ఇక్కడ, అంటే హృదయంలో నివసిస్తుంది ఆరోగ్యలక్ష్మి. అలాగే మెదడులో నివసిస్తుంది. ఎందుకంటే సమస్తమైన ఆలోచనలు పుట్టేది ఇక్కడే కదండి. ఇక్కడ నుంచి సంకేతాలు వస్తే తప్ప మానవుడు ఏ ఒక్క విషయాన్ని కూడా ఇంప్లిమెంటేషన్లోకి తీసుకురాలేడు, ఏది కూడా చెప్పలేడు. అనేక రకాలైనటువంటి భగవంతుడి తాలూకా అత్యుత్తమ సృష్టి మానవుడు. అటువంటి ఆ అత్యుత్తమ సృష్టిలో మనం ఉన్నందుకు నిరంతరం మనం దేవుడికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అలాగే ఒక తెల్లవారింది అంటే అర్ధమరణం నిద్ర. ఆ అర్ధమరణం నుంచి బయటపడి మెలకు వచ్చి మరొక రోజు మనం గాడ్ గిఫ్ట్గా ఇచ్చాడు మనకి, భగవంతుడు మనకి ఒక మరొక రోజును ప్రసాదించాడు. దాన్ని మనం ఎలా గడుపుకోవాలి?
ఓ రకమైన చుట్టుపక్కల వాళ్ళతో బాతాకాని వేస్తూ గడపాలా, లేకపోతే ఒకళ్ళ మీద కారాలు మిరియాలు నూరుతూ గడపాలా, ఏం చెయ్యాలి అనేది సంకేతాలు కూడా ఇక్కడే వస్తాయి. కనుక ఆరోగ్యలక్ష్మి మానసిక ఆరోగ్యము శారీరక ఆరోగ్యము రెండూ కూడా కలిసిందే ఆరోగ్యం. కనుక ఆరోగ్య లక్ష్మిని మనం సొంతం చేసుకోవాలి అంటే ఆవిడ ఎక్కడుంటుంది? ఈ రెండు చోట్ల ఉంటుంది. కనుకనే మాకు మా గురువులు చెప్పింది, మనిషికి రెండు హృదయాలు ఉంటాయి, ట్విన్ హార్ట్స్ అంటాం. మా మాస్టర్ అలా చెప్తారు, మా గురువు గారు. ట్విన్ హార్ట్స్ మెడిటేషన్ చేస్తాం మేము. ట్విన్ హార్ట్స్, ఇక్కడొక హృదయం ఉంటుంది, ఇక్కడొక హృదయం ఉంటుంది. సహస్రార చక్రంలో ఒక హృదయం, హృదయ చక్రంలో ఒక హృదయం. ఈ రెండు హృదయాల్ని అనుసంధానం చేయడమే యోగం. అటువంటిది ఆ ఆరోగ్య లక్ష్మిని మనం సొంతం చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి అని అంటే, అనారోగ్యం ఎక్కడైతే ఉందో దాంతో మీరు కుదేలైపోకూడదు. ఆ ఆరోగ్యలక్ష్మిని మీరు సొంతం చేసుకోవాలంటే మీరు చేయవలసిందల్లా ఒక్కటే చిన్న పని ఏంటంటే, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష శ్రీ మహామాత మహాలక్ష్మి. ప్రార్థన ప్రార్థన వల్ల చాలా జరుగుతాయి అద్భుతాలు. మీరు ప్రార్థించడం మొదలుపెట్టిన తర్వాత మీ జీవితం మారిపోతుంది. మీ రెండు హృదయాలు సింక్రనైజ్ చేసుకోవడం ద్వారా you will get best results. అట్లాగే మీరు ఎంతో కొంత ఆరోగ్యకరమైన ఆలోచనలు చేసుకోవడం వల్ల, అంటే ఈ జీవితం నాది, ఇది భగవంతుడు నాకు ఇచ్చిన ప్రసాదము, దీన్ని నేను ఉన్నంతలో గొప్పగా బ్రతకాలి, ఉన్నంతలో పరులకు మేలు చేస్తూ బ్రతకాలి. అమరవాణిలో ఒకటి చెప్తారు, ఏంటి అంటే ఎవ్వరూ కూడా పురుషుడు అంటే వ్యక్తి అని అర్థం అక్కడ. పురుషుడు తనకున్నటువంటి బలము కానీ, ధనము కానీ, శక్తి కానీ, యుక్తి కానీ అది అవసరమైన వాళ్లకు గనక ఉపయోగపడకపోతే వృధా, వ్యర్థములగును. అంటే తన దగ్గర ఉన్న చదువు కానీ, బలం కానీ, శక్తి కానీ, యుక్తి కానీ, ధనం కానీ ఏవైనా కానీ లేని వాళ్ళకి గనక ఉపయోగపడకపోతే మనం వృధా. మనకున్నవన్నీ కూడా నలుగురితోని పంచుకోమని చెబుతోంది అమరవాణి. అంటే భగవంతుడి వాక్కు అది అమరవాణి చెబుతూ ఉంది. అటువంటిది ఆరోగ్యలక్ష్మిని మనం ఎట్లా మనం దగ్గర పెట్టుకోవాలి అంటే ఆరోగ్యకరమైన ఆలోచనలు ఈ రెండు హృదయాల్లోనూ పుట్టాలి. మన పక్క వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి ఇల్లు కట్టుకున్నారు, ఇక్కడేమో ఒక వికృత ఆలోచన పుడుతుంది, అది ఇక్కడికి వస్తుంది. దాంతో ఏమవుతుంది, లక్ష్మీ కళ ఉట్టిపడేటటువంటి మొహం వికృతంగా మారిపోతుంది.
మనకెందుకు అలా లేదు, నాకే ఎందుకు ఇలా అయింది, ఇలాంటి అనారోగ్యకరమైన ఆలోచనలు సాధారణంగా ఎక్కువ మందికి వస్తూ ఉంటాయి. వాటిని నిరోధించుకోవడానికి కలిగినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్వులు యోగ సాధన ద్వారాను వీటి ద్వారాను సాధించుకునేవారు, క్రమబద్ధమైన జీవితం కారణంగాను సాధించుకునేవారు. కానీ ఇప్పుడు అటువంటివి లేవు కనుక ఆరోగ్యాన్ని సొంతం చేసుకోవడానికి ప్రశాంత జీవనాన్ని ఎంచుకోండి. టార్గెటెడ్గా కష్టపడండి. కష్టే ఫలి అన్నారు. అలాగే అదే నోటితో కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. ఎక్కడైతే మనం కష్టపడతామో అక్కడ దరిద్రం ఉండదు అన్నారు. లేమి అనేది ఉండదు. ఎక్కడ లేమి ఉండదు. ఎక్కడ కష్టపడితే అక్కడ లేమి ఉండదు. ఇప్పుడు మామూలుగా నేను ఉన్నాను, ఓ రెండు రోజులు పని మనిషి రాలేదు, నాకేం పర్వాలేదు, నేను అన్నీ చేసుకుంటాను. నాకు శరీరం సహకరించిన మేరకు, నా వృత్తి సహకరించిన మేరకు, నాకు ఇంట్లో సహకరించిన మేరకు నేను చేసేసుకుంటాను. అట్లా ఒక ధైర్యం అనేది ఉండాలి. ఎక్కడైతే ధైర్యం ఉంటే అక్కడ అనారోగ్యం ఉండదు. ఎప్పుడైతే భయం కలుగుతూ ఉంటుందో అక్కడ ఆరోగ్యం ఉండదు. కనుక ఆరోగ్య లక్ష్మిని సొంతం చేసుకోవాలి మీరు అంటే ఉదయాన్నే మీ రోజుని ఒక పాజిటివిటీతో కూడిన, అంటే అనుకూల సానుకూల దృక్పథంతో కూడినటువంటి ఒక చక్కనైనటువంటి లక్ష్మీ కళ ఉట్టిపడే చిరునవ్వుతో మీ ఆరోగ్యాన్ని, ఆరోగ్యకరమైన రోజుని మీరు ప్రారంభించాలి. అట్లాగే ఎప్పుడైతే ప్రారంభిస్తారో ఆరోగ్యం సదా మీ సొంతం అవుతుందండి. కనుక యూనివర్స్లో ఉండేటటువంటి అత్యద్భుతమైన విశేషాల గురించి త్వరలో మరొక స్లాట్ మొదలుపెట్టబోతున్నాను. అందులో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి ఆరోగ్యాన్ని, మీ అందరి లక్ష్మీ కళని, మీ అందరి లక్ష్మీ ప్రాప్తిని సదా కాంక్షించే మీ ctv ఛానల్ మరోసారి చెప్తోంది, శ్రీం శ్రీ అయి నమః.